ఈ వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామముల శుభములు మరియు వందనాలు. 1962 3వ నెల 19వ తేదీన అంత్యకాల సూచన విత్తనము అనేటటువంటి వర్తమానమును ఈ చివరి కాల ప్రవక్త అయినటువంటి విలియం మరియన్ బ్రన్హాం గారు 26వ పేరాన ఈ విధంగా చెబుతున్నారు. కొంతకాలం క్రితం నేను పశ్చిమాన ఉన్నప్పుడు నన్ను ఒక వ్యక్తి తన గృహమునకు రాత్రి విందుకై ఆహ్వానించి ఉండగా నేను వారి ఇంట నిలబడి ఉన్నాను. అతడు ఇలాగు అనెను, సహోదరుడు బ్రన్హాం, అక్కడ చలిమంట కొరకు ఏర్పాటు చేసిన దానిపైన ఉన్న ఆ రంగుల చిత్రమును, లేక అది చిత్రము కాదు, అది ఒక చెక్కను చిత్రముగా చెక్కినది. దాన్ని చూచి నీవు తన్మయత్వము చెందుటను నేను గమనించి ఉన్నాను. అవునయ్యా, నేను తన్మయత్వమును చెంది ఉన్నాను అని నేను చెప్పి ఉన్నాను. అది ఒక పాత ఎద్దుల బండి, లేక ఎద్దుల మీద సరుకులను మోసుకొని పోవు ఒక బండి. దానికి ముందు ఒక మనిషి ఉన్నాడు. లోపల తన తల్లి ఒడిలో కూర్చుని ఉన్న ఒక చిన్న బాలుడున్నాడు. వారు ప్రయాణము చేయుచున్నారు. అతడు ఇలా అనెను, వారు నా తల్లి తండ్రులు. ఒడిలో కూర్చుని ఉన్న ఆ చిన్న బాలుడను నేనే. ఇంకా ఇక్కడకు మేము ఎద్దుల బండిలోనే వచ్చాము. కానీ ఆ తర్వాత మేము ఎంతో అభివృద్ధి చెందాం. ఇక్కడ నుండి మీరు ఆరు బయటకు అడుగు పెట్టవలసినదిగా నేను కోరుచున్నాను. అతడు చెప్పెను, నా యవ్వన ప్రాయంలో నేను ఎన్ని వేల ఎకరాల పొలములను సంపాదించున్నానో కూడా నాకు గుర్తులేదు అనెను. అటు తర్వాత ఆ ప్రక్కనే పశ్చిమాన ఉన్న ఆ పొలమును కూడా నేను స్వంతం చేసుకుని ఉన్నాను. దక్షిణము వైపు ఉన్న ఆ పొలములను కూడా నేను స్వంతం చేసుకున్నాను. దూరమున అక్కడ పొగ వచ్చుటను నీవు చూస్తున్నావా? అవునయ్యా చెప్పెను. అది ఒక నగరము. అక్కడ అతడు ఎంత సంపాదించనో, ఎంత సంపాదనను కలిగి ఉన్నాడో నేను మర్చిపోయాను. అతడు అక్కడ ఉన్న ఆ బ్యాంకుకు నేనే అధ్యక్షుడను అనెను. ఇంకా అతడు తను కలిగి ఉన్నదంతటినీ గూర్చి చెప్పుచున్నాడు. కొద్దిసేపు అతడు చెప్పినది నేను వినిన తర్వాత నేను ఇలా అన్నాను, అయ్యా, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. తూర్పు నుండి పడమర ఉన్న నగరము వరకు మీరు కలిగి ఉన్న పొలమును చూపించున్నారు. మీరు ఈ విధముగా పైకి చూడాలని నేను ఆశిస్తున్నాను. చూసి పైన అక్కడ మీరు ఎంత సంపాదించున్నారో చెప్పమని అడుగుచున్నాను. అది అన్నింటికన్నా ప్రాముఖ్యమైన విషయము. ఎందుకనగా ఒక దినమున ఇక్కడ ఉన్న ప్రతి చిన్న దానిని కూడా నీవు విడిచిపెట్టి వెళ్ళవలసి ఉన్నది. అక్కడి నుండి ఆ తర్వాత నీవు ఎక్కడికి వెళ్తావు, అది ఏ ముఖ్యమైన విషయం. ఇక్కడ కొద్ది కాలమే ఉంటాం, కానీ అక్కడ నిత్యము ఉండవలసి ఉన్నది. కాబట్టి నిత్యత్వమునకై మనము ఎక్కడకు వెళ్ళుచున్నామో మనము గుర్తించాలని నేను అనుకుంటున్నాను. మనము బాగా సంపాదించి ఇక్కడ గృహములను కట్టుకొని, అవసరతలకు ఏర్పాట్లు చేసుకుని, చదువులు చెప్పి మొదలైనవి చేసి కుటుంబములను ఏర్పాటు చేసుకునే కార్యక్రమములను కలిగి ఉన్నాము. కానీ వీధి చివరకు చేరేంత వరకు కూడా అన్నింటికన్నా ప్రాముఖ్యమైన సంగతిని చేయకుండా ఉండిపోవచ్చున్నాము. దేవుణ్ణి గురించి మనము ఏమీ తెలుసుకొనకుండా, మనం రక్షణ నిమిత్తమైన ఆయన ప్రణాళికను తెలుసుకొనకుండా, యేసుక్రీస్తు యొక్క విమోచన కృప గురించి తెలుసుకొనకుండా మనము నిత్యత్వములో మునిగిపోవచ్చున్నాము. మనము చేయుచున్నది ఎంతో దయనీయమైనది, కానీ మనము అదే చేయుచున్నాము.
నిజమే సహోదరి సహోదరుడా, ఈ చివరి కాలంలో మనం జీవిస్తున్నటువంటి కాలంలో మన గృహములు కట్టుకోవడానికో లేకపోతే అవసరతలను ఏర్పాటు చేసుకుని ఎన్నో విధాలుగా దేవుణ్ణి విడిచిపెట్టి మనం అనేక కార్యములు చేస్తూ ఉంటున్నాం. కానీ నిత్యత్వమునకై మనం ఎక్కడికి వెళ్ళుచున్నామో అది గుర్తించలేకపోతున్నాం. ఈ చివరికాల ప్రవక్త నిజంగా అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది అది ఏ. అందరూ కూడా దాన్ని గుర్తించి మన ప్రయాణాన్ని కొనసాగించాలని చెప్తున్నారు. నిజంగా ఒక ప్రయాణికుడు తన యొక్క గమ్యాన్ని తెలియకుండా ప్రయాణము చేస్తే ఎక్కడికి ప్రయాణం చేస్తూ వెళ్తాడో తెలియదు. అదేవిధంగా క్రైస్తవులుగా ఉన్న మనము కూడా మనము ఎక్కడికి ప్రయాణం చేస్తున్నామో మనకు తెలియకుండా ప్రయాణం చేస్తే మనము మన గమ్య స్థానాన్ని చేరుకోలేము. ఇది మన అందరికీ కూడా అవసరమైనటువంటి సమాచారము. కాబట్టి మనం సిద్ధపడదాం. ఆయన యొక్క రాకడ సమీపముగా ఉన్నది. మన స్వలోక సంపదల గురించి కాదు, కానీ ఆయన నిత్యత్వమునకై మనము ఎదురు చూస్తూ, మనం ఎక్కడికి ప్రయాణం చేస్తున్నామో మనం గ్రహించి మనకు ముందుకు వెళ్దాం. God bless you all. అందరికీ దేవుడు దీవించునుగాక.